Welcome to just ఆమె జీసస్. కీర్తన నూట పంతొమ్మిది డెబ్బై నాలుగు. నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీ యందు భయభక్తుల వారు నన్ను చూచి సంతోషించునంటూ కీర్తనకారుడు విశ్వాసాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ఒక సంతృప్తి సహితమైనటువంటి జీవితాన్ని దేవుని యొక్క సన్నిధానంలో తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం మీద ఎవరైతే ఆశ పెట్టుకొని వాక్యానుసారంగా జీవిస్తారో వారు ఇతరుల జీవితంలో ఆనందాన్ని, ఆశీర్వాదానికి సాక్షులుగా నిలుస్తూ ఉంటారు. తన జీవితము అలా ఉండాలని కోరుకున్నాడు. ఈరోజు అనేక మంది విశ్వాసులు దేవుని యొక్క మార్గంలో, దేవుని యొక్క శాసనాలు, దేవుని యొక్క ఆజ్ఞల విషయంలో ఆ విధంగా కీర్తనకారుడు వలె ఇతరులకు ఒక ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా, సమాధానకరంగా, విశ్వాస సంబంధమైన పోరాటంలో మాదిరికరంగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు కూడా నన్ను పోలి నడుచుకోమని చెప్పి గొప్ప సాక్ష్యం చేశాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించిన గాక. ఆమేన్.